కడప జిల్లాలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి పులివెందుల రూరల్ జెడ్పీటీసీకి ఎన్నిక జరుగుతూ ఉంది. ఇంకొకటి ఒంటిమిట్ట జెడ్పీటీసీకి కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం మొట్టమొదటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు అధికారం ఉంది, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, పోలీసుల సహకారంతో ఈరోజు ఖచ్చితంగా ఎన్నికలు సజావుగా జరగవు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు చేయాలనే ఆలోచన కూటమి ప్రభుత్వానికి లేదు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ కూటమి నాయకులు ప్రజలను చూస్తే భయపడతా ఉన్నారు. ఒక్కటిన్నర సంవత్సరం కావస్తా ఉంది. ఈరోజు సుపరిపాలనలో తొలిడిగా అంటున్నారు. సుపరిపాలన మీద ఏమాత్రం కూడా నమ్మకం లేదు ప్రజలకు, లేదని తెలుసు వాళ్లకు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు, అదేవిధంగా చాలామంది ఎమ్మెల్యేలు అరాచకాలు మొదలైనాయి, అవినీతి అక్రమాలతో పరిపాలన జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు కూడా ఎవరిని కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా విచ్చలవిడిగా అవినీతి జరుగుతూ ఉంది. రెండవది సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాల కంటే కూడా మేము ఎక్కువ, అదేవిధంగా ప్రజల మీద నమ్మకం కోల్పోయి ప్రజా వ్యతిరేకత ఉందని పూర్తిగా విఫలమైనామని చెప్పి పరిపాలనలో కూటమి నాయకులంతా ఏం చేస్తున్నారు? ఈరోజు చూసినటువంటి విధానం చూస్తే నేను కూడా రాత్రి తొమ్మిది వరకు, నిన్న తొమ్మిది వరకు పులివెందుల క్యాంప్ ఆఫీస్లో ఎంపీ గారితో ఉన్నా. అక్కడ డిఎస్పీ నాలుగు వెహికల్స్ వచ్చినాయి. ఏ మీరు ఉండేదానికి కాదు రామ్ సుబ్బారెడ్డి గారు అని చెప్పి మీరు వెళ్ళాలని చెప్పి పోలీసులంతా వచ్చినారు. ఎంపీ గారికి చెప్పిన అన్న వాళ్ళంతా మున్సిపల్ ఏరియా, మేము ఉన్నది ఎలక్షన్ ఏరియాలో కాదు మున్సిపాలిటీ ఏరియాలో. నేను చెప్పాను ఎంపీ గారికి, అన్న వాళ్ళంతా అక్కడంతా ఉన్నారు, నన్ను పొమ్మంటున్నారు, మనం వాళ్ళకి క్వశ్చన్ చేస్తామంటే ఎంపీ గారు వద్దులేనా మీరు వెళ్ళండి అని చెప్పి ఎంపీ గారు నన్ను రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు నన్ను అక్కడ ఉంచాలి పోలీసులు. కానీ వాళ్ళు మాత్రం వందల మంది ఈరోజు జమ్మలమడుగు నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ ఎమ్మెల్యేలంతా కూడా వందల మందిని, వేల మందిని అక్కడికి ఈ ఓటర్లందరినీ కూడా అక్కడ ఉన్న ఓటర్ల మీద నమ్మకం లేక, ప్రజలు ఓట్లు వేస్తారని నమ్మకం లేక, అక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయో పదివేల ఓట్లు ఉన్నాయో అదే పద్ధతిలో ఎంతమంది ఓటర్లు ఉంటే అంతమందిని బయట నుంచి తీసుకెళ్లి ప్రతి ఊర్లో ఐదు వందలు ఆరు వందలు నిన్న క్యాండిడేట్ ఏదైతే తుమ్మలపల్లి ఉందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఎక్కడ ఏజెంట్లు లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎర్రిపల్లెలో కానీ అచ్చవెల్లిలో కానీ అదేవిధంగా నల్లపరెడ్డిపల్లెలో లీడరు బలరామరెడ్డి గారు మంచి నాయకుడు ఈరోజు దాడులు చేసి అక్కడ అతను పోలింగ్ బూతుల దగ్గర కూడా రాకుండా చేసేసినారు. వస్తే ఇళ్ల మీద పడి ఆ ఊర్లో ఎనిమిది తొమ్మిది వందల మంది ఉన్నారు. ఇంకొకటి పోలింగ్ బూతులు నల్లపరెడ్డిపల్లె తీసుకుపోయి ఎర్ర నల్గొండ వారిపల్లెలో ఓట్లు వేయాలి, నల్గొండ వారిపల్లె ఓట్లు వచ్చి నల్లపరెడ్డిపల్లె వేయాల, నల్లపరెడ్డిపల్లె వచ్చి ఎర్రబల్లిలో ఓట్లు వేయాల, ఎర్రబల్లి వాళ్ళు వచ్చి నల్లపరెడ్డిపల్లె ఓట్లు. అంటే పోలింగ్ బూతు నల్గొండ వారిపల్లెలో, నల్లపరెడ్డిపల్లెలో, ఎర్రబల్లెలో ఎక్కడి పోలింగ్ బూతులు అక్కడే ఉన్నాయి, ఎక్కడి ఓట్లు అక్కడే. ఇంతవరకు మీకు సిగ్గుండ అక్కర్లేదా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దొంగ ఓట్లు వేసుకున్న దానికి కనీసం విలువలు కూడా లేకుండా ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా ఇంత దుర్మార్గంగా ఎన్నికలు జరిపితే మీరు ఏం సాధిస్తారు? ఏదో జగన్ ఓడగొట్టినామని. ఈరోజు నేను చూసా వైఎస్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు పట్టం కట్టేదానికి అక్కడ సిద్ధంగా ఉన్నారు. అవన్నీ గమనించే ఈరోజు ఆ రోజు వివేకానంద రెడ్డిని కూడా ఓడగొట్టినప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకొని వైసీపీ వాళ్ళని తీసుకొని ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకు వైసీసీ వైసీపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి రాజకీయ విలువలను తుంగలో దక్కినాడే ఆ రోజు ప్రజలు బుద్ధి చెప్పినారు. ఇంకా రెండోసారి అంతకంటే బ్రహ్మాండంగా తీర్పుతో ప్రజలు మీకు గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నిక ఏదో మేము సాధించామని జబ్బలు తెచ్చుకొని రాష్ట్రం అంతా మీరు ఏదో పులివెందులో గెలిచినామని చేసుకునే ప్రచారానికంటే మీరు చేసిన దుర్మార్గమైనటువంటి రౌడీలను పెట్టి వీళ్ళను అందరినీ కూడా ప్రజలను భయభ్రాంతులు చేసి వైసీపీ వాళ్ళ నాయకులను ఏజెంట్లు కూర్చోకుండా మీరు చేసిన విధానాన్ని ఈరోజు రాష్ట్రమే కాకుండా ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంది. ఇది ప్రజలను చూసి మీరు భయపడతా ఉన్నారనేది కూటమి నాయకులు పై నాయకుల నుంచి బీజేపీ కానీ తెలుగుదేశం కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ కానీ ప్రజలను చూసి మీరు భయపడుతున్నారని క్లియర్గా అర్థమవుతా ఉంది. మీ పతనం మొదలైందని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉంది. దీనికి తగిన మూల్యం తప్పకుండా ప్రజలు మీకు చెల్లిస్తారు. రాబోయే రోజుల్లో ఇదే అరాచకాన్ని కొనసాగించే చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కు నేను మనవి చేస్తున్నా, మీరు ఇప్పటికే తప్పు చేశారు, ఇంకా ఇలాంటి తప్పులు చేసుకుంటా పోతే రాబోయే భవిష్యత్తులో కూడా మీ పార్టీ మనుగడ కూడా కష్టమే అవుతుంది. పది కాలాల పాటు ఒకసారి ఓడిపోయినా మళ్ళీ రాజకీయాల్లో ఉండాలంటే సుపరిపాలన అందించండి, ప్రజలను గౌరవించండి.